హలో అండి, welcome back to my channel. ఈరోజు మరొక యూస్ఫుల్ అయిన సేవింగ్స్ వీడియోతో మీ ముందుకు వచ్చానండి. వీడియో మీకు యూస్ఫుల్గా ఉంటుంది, ఒక లైక్ ఇవ్వండి. అలానే ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, కమెంట్స్ పెట్టండి, షేర్ చేయండి. మీ సపోర్టు బాగా ఇవ్వండి, ఇస్తారని అనుకుంటున్నాను. ఇప్పుడు నైన్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ దాటారు, తొందరలోనే టెన్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అవ్వాలని కోరుకుంటున్నాను. సపోర్ట్ చేయండి. ఈరోజు వీడియో ఏమంటే, ఇంతకుముందు ఎవ్రీ మంత్ నా సేవింగ్స్ ఎంత అని మీకు చెప్పేదాన్ని. మీరు కూడా కొంతమంది అడిగేవాళ్ళు, పెట్టండి ఈ మంత్ సేవింగ్స్ ఎంత అని. త్రీ మంత్స్గా సేవింగ్సే చెప్పడం లేదు కదా, చెప్పాలనే అవసరం లేదండి. సేవింగ్స్ అనేది యాక్చువల్గా మనం ఎవరికి చెప్పకూడదు. అలానే మనం ఏమన్నా తీసుకున్నా కూడా, గోల్డ్ వస్తువులు కానీ ఏదైనా సరే ప్రాపర్టీస్ కొనుక్కున్నా కూడా ఇతరులకి షేర్ చేయకూడదు. నేను ఎవరికి చెప్పను. ఇందులో ఎందుకు చెప్తున్నానంటే, మీకు చాలామంది ఇది చూసి సేవింగ్స్ అనేది చేస్తూ ఉన్నారండి. అందుకని అందరికీ యూస్ఫుల్గా ఉంటుందనే నేను దీన్ని మీకు షేర్ చేస్తున్నా, లేకపోతే నేను ఎవరికి చెప్పనండి, సరేనా? ఈ వీడియో చూసి కొంతమంది అయినా మనం కూడా ఇలా సేవింగ్స్ చేద్దాం. సేవింగ్స్ అనేది పెద్ద మొత్తంలోనే ఉండాలని లేదండి, కొంచెం కొంచెం కూడా సేవింగ్స్ చేసి మనం అనుకున్న కోరికల్ని తీర్చుకోవచ్చు. అసలు సేవింగ్స్ చేయకుండా ఉండేదానికి ఇది ఎంతో బెటర్ కదా. అందుకని అలా ఉన్న వాళ్ళు తెలియకుండా, చాలామందికి తెలియకుండానే సేవింగ్స్ చెయ్యరండి. ఈ చిన్న అమౌంటే కదా ఏముందని అలక్ష్యంగా ఉంటారు. ఇప్పుడు ఇలాంటి వీడియోస్ పెట్టడం వలన, సారీ అండి, పెట్టడం వలన చూసి వాళ్ళు కూడా సేవింగ్స్ చేసుకుంటారు, ఒక ఇంట్రెస్ట్ వచ్చి. అందుకనే చెప్తున్నాను. త్రీ మంత్స్గా నేను సేవింగ్స్ చూపించలా, ఏమంటే అప్పుడు హెల్త్ బాగుండలేదు కదా, నేను కూడా పెద్ద సేవింగ్స్ చేయలేదండి. ఆటోలో వెళ్ళడం రావడం వాటికి ఖర్చు అయిపోయింది, అందువల్ల పెద్దగా సేవింగ్స్ చేయలే. సరే త్రీ మంత్స్ ఎంత ఉందని చూపిద్దాం, ఆ మనీతో నేనేం చేయబోతున్నాను అది కూడా మీకు చెప్తాను. మీరు కూడా ఇలా కొంచెమైనా సరే సేవింగ్స్ అనేది తప్పకుండా చెయ్యండి, సరేనా? ఇందులో ఉందండి, సారీ అండి, ఏమంటే ఆల్రెడీ ఒక టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ చేశానండి టూ మంత్స్ ముందు. అదేం చేశానంటే, ఉంటే మనం ఏమన్నా చేసేస్తాం కదా, ఖర్చులు అనుకోకుండా వస్తాయి. నేను సేవింగ్స్ అని చేసింది తీయనండి, ఎందుకు బయట పెట్టి అని చెప్పేసి నేనేం చేశానంటే అది ఉండీలు వేసేసాను. అక్కడెక్కడ పెట్టడం ఎందుకు, ఉండీలు అయితే జాగ్రత్తగా ఉంటుందని చెప్పేసి ఉండీలు వేసేసాను. మిగిలిన అమౌంట్ ఇక్కడ ఉందండి. ఇదెంత అంటే వన్ Two two thousand five hundred, ఇది ఒక త్రీ థౌ త్రీ హండ్రెడ్ సార్. అప్పుడు ఎంత ఉంది నా దగ్గర? Two thousand eight hundred rupees ఉంది. ఇంకొక టూ హండ్రెడ్ రూపీస్ వేరే దగ్గర పెట్టాను, అది తీయలేదు నేను, లోపల ఉంది. అప్పుడు ఇది ఎంత అయింది? త్రీ థౌజండ్ అయింది కదా, ఇది త్రీ థౌజండ్ అయింది. అందులో వచ్చి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంది. అప్పుడు మొత్తం ఎంత ఈ త్రీ మంత్స్ది? Five thousand five hundred rupees నా దగ్గర ఉంది. దీనికి ఇంకో ఫైవ్ హండ్రెడ్ వేస్తే వన్ గ్రామ్ గోల్డ్ కాయిన్ వస్తుంది. ఏమంటే ఆ మధ్యకాలంలో గోల్డ్ తగ్గిందండి, తీసుకుందాం అనుకున్నా నా దగ్గర ఉన్న మనీతో. అయితే ఏమైందంటే వర్షాలు రావడం వలన వెళ్ళలేకపోయాము. ఇప్పుడేమన్నా గోల్డ్ రేట్ వచ్చి ఫార్టీ సెవెన్ థౌజండ్ ఎక్కువైపోయింది. ఏమన్నా కొంచెం అన్నా తగ్గిద్దా తెచ్చుకుందామని చూస్తున్నాను, అందుకే వెయిట్ చేస్తున్నా. అయితే పెరుగుతుంది కానీ తగ్గలేదండి, కొంచెం తగ్గొచ్చు, మధ్యలో తగ్గిద్దని అనుకుంటున్నా, చూసి తెచ్చుకుంటాను. ఇది ఇలా ఉండగా దీని వన్ గ్రామ్ వచ్చింది. తర్వాత ఏమైందంటే దీపావళి అప్పుడు అందరు బట్టలు కొనుక్కోమని ఒక సిక్స్ థౌజండ్ రూపీస్ ఇచ్చారండి. నాకు మాత్రం కాదు, మా పాపకి అందరికి కలిపి. ఇది సిక్స్ థౌజండ్ అండి. అప్పుడు నేను హెల్త్ బాగాలేదని వద్దనేసారు, తర్వాత చూసుకుందామని. అది సిక్స్ థౌజండ్ నా దగ్గర ఉంది. ఇప్పుడు మొత్తం కలిపితే ఎంత అవుతుందండి? Eleven thousand five hundred rupees అయ్యిద్ది. ఇంకొక ఫైవ్ హండ్రెడ్ వేసామంటే ట్వెల్వ్ థౌజండ్ అయ్యిద్ది. దీనికి నాకు టూ గ్రామ్స్ గోల్డ్ వచ్చింది. ఇప్పుడు ఏమంటున్నారంటే, అడిగాను నేను, అడగకుండా నేను నా సొంతగా ఏమీ చెయ్యనండి. ఏమ్మా బట్టలకి డబ్బులు ఇచ్చారు కదా, మరి ఏంటి తీసుకుంటా లేకపోతే గోల్డ్ కాయిన్ తీసుకోనంటే, ఇంకా పండగ అయిపోయింది వద్దులే గోల్డ్ కాయిన్ తీసుకుందాం. ఇప్పుడు నాకు గోల్డ్ కాయిన్స్ కావాలండి, గోల్డ్ అవసరం, అందుకని చెప్పేసి దీనికి టూ గ్రామ్స్ వచ్చింది. చూసారా, మనం ఏదో అలా అలా దాచిపెట్టడం వలన ఇప్పుడు టూ గ్రామ్స్ గోల్డ్ కాయిన్ కొనవచ్చు. అంటే ఇది వన్ గ్రామే వచ్చేది, బట్టలు కొనకపోవడం వలన నాకు ఎక్స్ట్రా వన్ గ్రామ్ వస్తుంది. ఇలా సేవ్ చేయబట్టే కదా ఏదో ఒకటి వస్తుంది. త్రీ మంత్స్కో టూ మంత్స్కో, కొంతమందికి ఫోర్ మంత్స్ కూడా పట్టవచ్చు. అయితే ఒక కాయిన్ వస్తుంది కదా, అలా కొంచెం కొంచెం పోగు చేసుకున్నాం అనుకోండి, ఒక నగగా మనకి ఏదన్నా కావాలంటే తీసుకోవచ్చు. ఒక త్రీ ఇయర్స్ దాచిపెట్టారు అనుకోండి, ఇప్పుడు టూ గ్రామ్స్ వస్తుంది. అలానే నేను మూడు రోజులు ఎంత సేవ్ చేశాను చెప్తానండి. మొన్న ఏమో మొన్నకు ముందు రోజు ట్వంటీ రూపీస్ సేవ్ చేశాను, టూ టెన్ రూపీ కాయిన్ దొరికింది. మొన్న వచ్చేమో థర్టీ రూపీస్ దొరికిందండి, two ten rupee coins, five rupee coins two దొరికింది, అప్పుడు థర్టీ రూపీస్. నిన్న వచ్చి టెన్ రూపీసే దొరికిందండి. అవి దొరికినప్పుడు దొరికినట్లు హుండీలో వేసేసాను. అప్పుడు మూడు రోజుల్లో నాకు ఒక ఫిఫ్టీ రూపీస్ దొరికింది.
ఎందుకంటే ఈ టిప్స్ చెప్పేది మీకు యూస్ఫుల్గా ఉంటుందండి అందుకని. ఈరోజు వచ్చి నేను నో స్పెండింగ్ డే పాటిస్తున్నాను. అంటే ఎలాంటి ఖర్చు పెట్టకూడదు, ఈరోజు బయటకు వెళ్ళి ఏమీ కొనకూడదు, ఉన్నదాంట్లోనే అడ్జస్ట్ అవ్వాలని పెట్టుకున్నాను. ఏమంటే వైకుంఠ ఏకాదశి రోజు అందరూ ఉపవాసం ఉన్నారు. ఆ రోజు పెద్దగా ఎవరు తినలేదు కదా. ఇక్కడ మరుసటి రోజు వచ్చి ఏం చేస్తారంటే ట్వంటీ వన్ వెజిటేబుల్స్తో సాంబార్ చేసి తింటారండి. అదే వ్రతం అయిపోతుంది కదా, మధ్యాహ్నం భోజనం చేస్తారు. ఇక్కడ అలా అమ్ముతారనమాట. అది తీసుకొచ్చి సాంబార్ పెట్టాము. ఎక్కువగా పెట్టడం వల్ల మిగిలిపోయింది. అలానే రసం ఉంది. మళ్ళీ రెండు మూడు రోజుల పైన అవుతుంది. క్యారెట్ ఇదండి, క్యారెట్ కాదు, బెండకాయలు కొన్నాను అనమాట, అవి ఉన్నాయి. దాన్ని ఫ్రై చేసా. ఇప్పుడు సాంబార్, రసం, బెండకాయ కూర ఉంది, క్యారెట్ పచ్చడి ఉంది, పెరుగు ఉంది. ఇంకా మనం బయటికి వెళ్ళి కొనాల్సింది ఏమీ లేదు కదా. సరే ఈరోజు ఏమి కొనకూడదు, దీంతో అడ్జస్ట్ అవుదామంటే అవుదా అన్నారు. ఇన్ని ఉన్నాయి ఎందుకు ఇంకా కూరలు అన్నారు. సరే నేను కూడా రెస్ట్ తీసుకున్నట్టు ఉంటుందని బెండకాయ కూర రైస్ మాత్రం చేసి. అప్పుడు నేను ఈరోజు ఏం స్పెండ్ చేయాల, నా బడ్జెట్ వచ్చి థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వన్ మంత్కి వెజిటేబుల్స్ కదా. అప్పుడు రోజు చూసారంటే ఫిఫ్టీ రూపీస్ అలా వస్తుంది ఒకరోజు ఖర్చు. అప్పుడు ఈరోజు నేను ఎంత ఖర్చు పెట్టాలి, ఫిఫ్టీ రూపీస్ ఖర్చు పెట్టుకోవచ్చు. అయితే ఈరోజు నేనేం ఖర్చు పెట్టలేదు కదా, ఫిఫ్టీ రూపీస్ వచ్చి నా సేవింగ్స్ వస్తుంది. అందుకని తినకుండా సేవింగ్స్ చేయకూడదండి. ఇలా నెలలో రెండు మూడు సార్లు చేయొచ్చు. చేసినట్లయితే మన దగ్గర వెజిటేబుల్స్ కానీ ఏమన్నా ఇలా ఉన్నాయి అనుకోండి, కూరలు ఎక్కువగా ఉన్నాయి అనుకోండి, అలాంటప్పుడు ఇలా నో స్పెండింగ్ డే పాటించినట్లయితే మనం ఆ రోజు అమౌంట్, కొంతమంది టూ థౌజండ్ రూపీస్ కూడా తీసి పెట్టుకుంటారు వన్ మంత్కి. అప్పుడు వాళ్ళకి సెవెంటీ రూపీస్ వరకు పడుతుంది ఒకరోజు ఖర్చు. ఇలా చేసినట్లయితే మనకి ఆ అమౌంట్ సేవ్ అవుతుంది. అందుకని ఎప్పుడు తినకుండా అలా చేయకూడదు. నాకు అన్నీ ఉన్నాయి, వేస్ట్ చేయకూడదు అని చెప్పేసి నేను ఈరోజు నో స్పెండింగ్ డే పాటిస్తున్నాను. అందువలన నాకు ఒక ఫిఫ్టీ రూపీస్ సేవ్ అవుతుంది. ఇలానేనండి, చూసి జాగ్రత్త చేసుకుని తినకుండా చేయకూడదు, సరేనా? మంచిగా తింటేనే కదా మనం హెల్తీగా ఉంటాం, అందుకని తినాలి. ఇలా కూరగాయలు ఎక్కువగా కొనిపెట్టుకున్నప్పుడు ఉంటుంది, బయట ఇక మే అన్ని వస్తువులు ఉంటాయి, ఏమి కొనే పని లేనున్నప్పుడు నో స్పెండింగ్ డే పాటించండి. అప్పుడు మనకి ఎంతో కొంత money సేవ్ అవుతుంది. ఇలా చేసినట్లయితే మనకు తెలియకుండా వన్ ఇయర్కి ఎయిట్ గ్రామ్స్ నుంచి ట్వెల్వ్ గ్రామ్స్ వరకు కూడా మనం సేవ్ చేయొచ్చండి. నేను ఉండిలో వేస్తున్నాను కదా, అది కూడా ఇంకొంచెం ఉందండి ఫుల్ అవ్వడానికి. అది ఫుల్ అయిందంటే దాంతో కూడా గోల్డ్ కాయిన్ కొంటాను. ఇలా మనం కష్టపడి జాగ్రత్తగా వాడుకున్నట్లయితే, ఒకళ్ళు అడిగారు బార్గైన్ ఎలా చేయాలని, బట్టల షాప్లో వాటిలో కొన్నిట్లో వచ్చి ప్రైస్ వచ్చి ఫిక్స్డ్గా ఉంటుంది. అలాంటి చోట వచ్చి మనం బార్గెయిన్ చేయలేమండి. అలాంటప్పుడు స్ట్రీట్ షాపింగ్ కూడా ఉంటుంది అనమాట. మనకు కావాల్సిన బట్టలు కాదు, ఇంకా కొన్ని వస్తువులు స్ట్రీట్ షాపింగ్లో ఏమంటే వాళ్ళు చెప్పడమే ఎక్కువగా చెబుతారండి. ఫైవ్ హండ్రెడ్ చెప్తారు, మనం ఊరికే టూ హండ్రెడ్కి ఇవ్వండి అన్నాను. ఇప్పుడు హ్యాండ్ బ్యాగ్లు అలాంటివి స్ట్రీట్ షాపింగ్ చిన్న చిన్న షాపులు పెట్టుకొని మంచివి అమ్ముతూ ఉంటారు. అలాంటి చోట ఏమంటే ఫైవ్ హండ్రెడ్ చెప్తారు స్టార్టింగ్ ప్రైస్. మనం తక్కువ నుంచి అడుగుతూ టూ హండ్రెడ్ అడగాలి, వన్ ఫిఫ్టీ కూడా అడగవచ్చు. వాళ్ళు టూ హండ్రెడ్ నుంచి టూ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ లోపే ఇస్తారు. అప్పుడు సగానికి సగం రేట్ తగ్గిస్తారు. ఇలాంటి చోట బార్గెయిన్ చేయొచ్చు. తర్వాత కూరగాయలు కూడా ఇప్పుడు అన్నీ ఫిక్స్డ్ అయిపోయిందండి. కొన్ని చోట్ల ఇళ్ళు అంటూ వస్తారు, ట్వంటీ ఫైవ్ రూపీస్ చెబితే ట్వంటీ రూపీస్కి ఇవ్వండి, ట్వంటీ చెబితే ఫిఫ్టీన్కి ఇవ్వండి. ఊరికే అడిగి లేదమ్మా ఇస్తామంటే తీసుకోవచ్చు, లేకపోతే లేదు. ఊరికే ఒక్కసారి అలా ఇలానే బార్గెయిన్ చేయాలండి. ఫిక్స్డ్గా ఉన్న చోట్ల మనం బార్గెయిన్ చేయడం కుదరదు. ఇలా చూసి జాగ్రత్తగా మనం తీసుకున్నట్లయితే మనకి ఎంతో కొంత money సేవ్ అవుతుంది. దాన్ని మనం ఇలా గోల్డ్ కొనుక్కోవచ్చు. నేను వచ్చి ఎక్కువ ఇంపార్టెన్స్ గోల్డ్ కాయిన్స్ లేకపోతే గోల్డ్ ఏదైనా ఆర్నమెంట్స్ ఇలాంటి వాటికే ఇంపార్టెన్స్ ఇస్తానండి. ఇలా కష్టపడి సేవ్ చేసి మనం మనీని దీన్ని తీసుకెళ్ళి బట్టలు కొనుక్కోవడము, లేకపోతే ప్లాస్టిక్ వస్తువులు కొనుక్కోవడం, లేకపోతే దానివల్ల ఎటువంటి యూజ్ ఉండదు అలాంటివి కొని పెట్టుకోవడము, ఇవన్నీ నేను చెయ్యనే చెయ్యనండి. ఇంట్లో వాళ్ళు కావాలంటే కొనుక్కుంటే కొనుక్కో. అంటే ఇప్పుడు హస్బెండ్ ఉన్నారనుకోండి మన ఇంట్లో, ఆయన ఇష్టపడి ఏమన్నా తెస్తే అది ఓకే. మనం సేవింగ్స్ చేసిన మనీతో మనం ఇలాంటి వేస్ట్ ఖర్చులు పెట్టకూడదు. సిల్వర్ కానీ గోల్డ్ కానీ ఇలానే కొనుక్కోవాలి. కానీ ఇంటికి డెకా ఐటమ్స్ కొనుక్కోవటం, డెకరేషన్ చేసుకుందాం అనుకోవటం ఇలాంటివన్నీ నేను చెయ్యనండి. మా ఇంట్లో పెద్దగా డెకరేషన్ ఐటమ్స్ అన్నీ ఏమీ లేవు. ఇల్లు నీట్గా పెట్టుకొని శుభ్రంగా ఉంచుకోవటం అంతే. చూడగానే మీ ఇల్లు బాగుంది అంటారు, అంతటితో సరి. ఇవి తగిలించుకోవడం అవి తగిలించుకోవడం అవన్నీ నేను చెయ్యను. ఓన్ హౌస్ అన్నా అయితే కొంచెం చేసుకోవచ్చు, రెంటెడ్ హౌసే కదండి. ఉన్నా కూడా నాకు ఇంట్రెస్ట్ లేదు. ఫస్ట్ నాకు మనకి కొన్ని అవసరాలు ఉన్నాయి, ఆ అవసరాలని మనం తీర్చుకోవాలి. అవసరాలను పెట్టుకొని అనవసరమైన వస్తువులను కొన్నాం అనుకోండి, ముఖ్యమైనవి మనం కొనలేము అనమాట. అందుకని వాటి వైపు నేను అస్సలు దృష్టిని మళ్ళించను. నాకేం కావాలి అది నేను ఫిక్స్ అయిపోయాను, దాన్ని కొనటానికి మాత్రమే నేను money సేవ్ చేస్తాను. మిడిల్ క్లాస్ వాళ్ళందరూ మోస్ట్లీ ఇలానే థింక్ చేయాలండి. మనకు అవసరమైన ఏంటి ఫస్ట్ చూసుకొని వాటిని కొనడానికే మనం చూడాలి. కానీ అందరి ఇళ్లలో ఇవి తగిలించుకున్నారు, అవి పెట్టుకున్నారు, బాగున్నాయి అని చెప్పేసి అవన్నీ కొనకూడదు. ఫస్ట్ ముఖ్యమైన కొనేసి ఆ తర్వాత మనకి ఎటువంటి ఖర్చులు లేవు, ఇది మన సొంత ఇల్లు, బాగా పెట్టుకుందాం అనుకున్నప్పుడు కొనుక్కోవచ్చు, తప్పు లేదు. అద్దెంట్లో ఖాళీ చేయమంటే మళ్ళీ అన్నీ తీసుకొని వెళ్తూ ఉండాలి, కొన్నిసార్లు అవి పగిలిపోతాయి, ఇవన్నీ ఎందుకని నేను కొననండి. అది మీ ఇష్టం.
అంటే అందరినీ మన ఇంటిని మనం ఎలా పెట్టుకోవాలో అది మన చేతుల్లో ఉంది. అందరికీ మనం చెప్పకూడదు. మంచి విషయాలు చెప్తాను, మీకు నచ్చితే పాటించండి, లేకపోతే లేదు. ఇప్పుడు ఇలా చేయడం వల్ల నాకు ఒక టూ గ్రామ్స్ వస్తుంది. బట్టలు కొన్నట్టయితే వచ్చేది కాదు. ఉన్నా కూడా అంత కాస్ట్లీ బట్టలన్నీ నేను కొనండి, అమ్మాయికి మాత్రం కొనిపిస్తాను. అమ్మాయి కూడా పెద్దగా ఈ మధ్య ఇంట్రెస్ట్ చూపించట్లా. అప్పట్లో అయితే ఫెస్టివల్ అంటే మనకి ఫెస్టివల్ అప్పుడే బట్టలు కొనిచ్చేవాళ్ళండి. మిగిలిన టైంలోని మా టైంలో అస్సలు కొనిచ్చేవాళ్ళు కాదు. అందుకని భలే ఇంట్రెస్ట్గా ఉండేది, ఎప్పుడు ఫెస్టివల్ వస్తుంది, మనకు కొత్త డ్రెస్ వస్తుందని చూస్తూ ఉండేవాళ్ళం. ఇప్పుడు అలా కాదు కదండి, అన్నీ మారిపోయింది కదా. ఈ డ్రెస్సులు అనేవి ఎప్పుడు అనుకుంటారో అప్పుడు వెళ్ళి తెచ్చుకుంటున్నారు అందరూ. అందువల్ల పెద్దగా ఇంట్రెస్ట్ లేదనే నేను అనుకుంటా చాలామందికి. ఎప్పుడు తెచ్చుకుంటూ ఉంటే ఇంట్రెస్ట్ అనేది తగ్గిపోయింది కదా. అందుకని తను కూడా పెద్దగా కాస్ట్లీ అన్నీ లైక్ చేయట్లే ఈ మధ్య. సరే ఎటు పొంగల్కి తీసుకుంటాం, ఇప్పుడు ఈ money మిగిలింది, పొంగల్కి కూడా గ్యారంటీ లేదండి. సరే ఇది తీసుకుందాం తీసుకుందామని పెట్టుకున్నాను. చూస్తూ ఉన్నా గోల్డ్ రేట్ తగ్గితే టూ గ్రామ్స్ వచ్చింది. మీరు కూడా ఇలా మనీని జాగ్రత్తగా సేవ్ చేసుకోండి. ఈ నో స్పెండింగ్ డే అనేది మంత్లీ టూ టైమ్స్ అయినా పాటించండి. అంటే ఇంట్లో ఉన్న వాళ్ళకి వంటలు చేయకుండా కాదు, మన ఇంట్లో వెజిటేబుల్స్ అవన్నీ ఉంటాయి. అలాంటప్పుడు మనం సరే బయటికి వెళ్ళి ఏం కొనొద్దు ఈరోజు అని అలా పాటించినట్లయితే మనకి కొంత money సేవ్ అయ్యిద్ది. ఎంతో వేస్ట్ ఖర్చులు చేస్తూ ఉంటాము, అలాంటి వాటిని కట్ చేసినట్లయితే money అనేది సేవ్ అయ్యిద్ది. ఇప్పుడు త్రీ మంత్స్కి నేను ఎంత పోగు చేసా అంటే దగ్గర దగ్గర ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వచ్చిందండి. ఇంకా ఆ ఖర్చులన్నీ పెట్టకపోతే ఇంకొంచెం ఉండేదేమో. ఇంతే కదా మూడు నెలలకు అనుకోవచ్చు, కానీ దాంతో ఇంకొంచెం వేసుకుంటే వన్ గ్రామ్ గోల్డ్ కాయిన్ వచ్చింది. ఈ గోల్డ్ అనేది ఏమంటే ఉండే కొద్దీ రేట్లు పెరుగుతూ ఉంటాయండి. ఈ మధ్య నేను ఒకళ్ళ వీడియో చూశాను, ఆయన కూడా ఇలానే చెప్పారనమాట. ఏమనంటే మీరు ఇన్వెస్ట్ చేయాలనుకుంటే గోల్డ్లో చేయండి, ఉండే కొద్దీ దాని యొక్క వాల్యూ పెరుగుతూ ఉంటుంది, కాస్ట్ కూడా బాగా విపరీతంగా పెరిగిద్ది. అలానే ల్యాండ్లో ఇన్వెస్ట్ చేయండి, మిగిలిన వాటిలన్నింటినీ వేస్ట్ చేయకండి మనీని అని చెప్పారు. నేను అలానేనండి సేమ్ గోల్డ్లోనే ఇన్వెస్ట్ చేస్తాను. టెన్ ఇయర్స్లోనే చాలా మార్పు వచ్చిందండి, విపరీతంగా రేట్లు పెరిగిపోతూ ఉన్నాయి. చూడండి లాస్ట్ ఇయర్కి ఇప్పుడు చూసారంటే ఎంత పెరిగిపోయింది చూసారా. తగ్గే ప్రసక్తే లేదండి, తగ్గినా కొంచెం తగ్గుతుంది, మళ్ళీ పెరిగిద్ది. అందుకని మనం ఇందులో ఇన్వెస్ట్ చేయడం బెస్ట్ అని చెప్పేసి నేను ఇన్వెస్ట్మెంట్ అంటే నాకు గోల్డ్ కావాలి అంటే ఇన్వెస్ట్మెంట్ కోసం కాదు, ఇంట్లో అవసరం కోసం. ఎవరికైనా ఇలాంటి అవసరాలు లేకపోయినా ఎందులో ఏం చేయాలి ఈ మనీని ఇంత దాచిపెట్టామనుకోకుండా వెళ్ళి గోల్డ్ కాయిన్స్ కొనుక్కోండి. ఇప్పుడు మనం ఫార్టీ సెవెన్ థౌజండ్ ఇచ్చి ఏదన్నా కొన్నాం అనుకోండి, దానికి మేకింగ్ ఛార్జెస్ అన్నీ వేసి ఎక్కడికో వెళ్ళిపోయింది కదా. అప్పుడు కొనాలంటే మనం ఆలోచిస్తాం, అబ్బా ఇంత రేట్ అని. ఇలా కాకుండా ఇట్లా నా దగ్గర ఉన్నట్లు మీ దగ్గర కూడా ఉందనుకోండి money, అప్పుడప్పుడు వెళ్ళి ఒక కాయిన్ <clears throat> తెచ్చుకున్నారనుకోండి, తెలియకుండా పెరుగుతూ ఉంటుంది, అంత భారం అని కూడా అనిపించదు. ఒకేసారి కొనేటప్పుడే మనకి బడ్జెట్ ఎక్కువగా అనిపిస్తుంది. ఇలా చెయ్యండి. అలానే నెక్స్ట్ మంత్ నాకు గ్రాసరీస్ కొంచెం తక్కువ తెచ్చుకుంటే చాలండి. ఎందుకని చెప్తాను, ఏమంటే మాకు ఫ్లడ్స్ వచ్చినాయి కదండి, ఇళ్లలో నీళ్ళు వచ్చేసి చాలామందికి అన్ని వస్తువులు పాడైపోయినాయి, దాంతోపాటు గ్రాసరీస్ కూడా పాడైపోయింది. అందుకని మాకు కొన్ని గ్రాసరీస్ ఇచ్చారు ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు. చూపిస్తాను మీకు, అన్నీ చూపించడం అలవాటు కదా, అందుకని ఇచ్చారు. దానివల్ల కొద్దిగా తెచ్చుకుంటే చాలు. ఇంకొంచెం ఉన్నాయి నా దగ్గర, నేను డీమార్ట్లో తెచ్చాను కదండి అప్పుడు, అక్టోబర్లోనే ఎప్పుడో తెచ్చాను కదా, అది అన్ని వస్తువులు కొంచెం కొంచెం ఉన్నాయి. ఇది ఉంది, ఇంకా ఆయిల్ మాత్రం కొనుక్కుంటే చాలు అనుకుంటున్నానండి, అంతే. అప్పుడు నాకేమవుతుందంటే కొంచెం అమౌంట్ మిగిలిద్ది, అది కూడా మనం సేవింగ్స్ చేసుకోవచ్చు. ఏమేమి ఇచ్చారంటే చక్కెర ఇచ్చారండి, వన్ కేజీ చక్కెర ఇచ్చారు. మంచి కంపెనీస్ నలాస్ అంటారు, ఇక్కడ ఉంది, మరి మన సైడ్ ఉందా తెలియదు. ఇది ఇచ్చారు, వన్ కేజీ ఇచ్చారు. తర్వాత సాల్ట్ ప్యాకెట్ ఇచ్చారు. కళ్ళుప్పు ఆల్రెడీ నా దగ్గర ఉందండి, కా అయిపోతే కొనుక్కుంటాను. తర్వాత టీ పొడి ఇచ్చారండి. ఆ తర్వాత చింతపండు, నా దగ్గర చింతపండు ఉంది, ఇది అది కలిపితే నెక్స్ట్ మంత్కు సరిపోయిద్దండి, నెలాఖరు వచ్చేసింది కదా అందువలన. తర్వాత ఏమంటే టూ ప్యాకెట్స్ కందిపప్పు ఇచ్చారండి. ఇది ఒక హాఫ్ కేజీ ఉంటుంది, నా దగ్గర ఆల్రెడీ ఉంది, దగ్గర దగ్గర వన్ కేజీ కొంచెం తగ్గిద్ది. ఇది చా వన్ కేజీనే కదా నేను ఎవ్రీ మంత్ యూజ్ చేస్తుంది, అందుకని చాలు. తర్వాత టర్మరిక్ పౌడర్ ఇచ్చారండి. గోధుమ పిండి టూ ప్యాకెట్స్ ఇచ్చారు. ఇంకొక ప్యాకెట్ కొంటే చాలు, ఒక హాఫ్ కేజీ ప్యాకెట్ కొంటే చాలు, ఎప్పుడన్నానే తింటాం మేము. ఆ తర్వాత వచ్చి రెడ్ చిల్లీ పౌడర్ ఇచ్చారండి. ఇంకా తర్వాత బియ్యం, మంచి బియ్యం టూ కేజెస్ ఇచ్చారు, అన్నం వండుకునేది. అది నేను ఓపెన్ చేసి డబ్బాలో పోసేసాను. తర్వాత వచ్చి బొంబాయి రవ్వ అంటారు, ఉప్మా చేసుకుంటాం కదండి, అదొక హాఫ్ కేజీ ఇచ్చారు, అది అందులో పోసేసాను. ఈ సామాగ్రి అన్నీ ఇవ్వడం వలన ఇంకా ఏమి కావాలి చూసుకొని కొంచెం కొనుక్కుంటే చాలు. ఆయిల్ వచ్చి నాకు అప్పుడు డి కొన్నదే వన్ కేజీ ఉందండి, ఇప్పుడు ఇంట్లో ఒక హాఫ్ కేజీ ఉంది. ఇంకా నెక్స్ట్ మంత్కి ఆయిల్ కొనాలి. ఇంకేమన్నా కావాలంటే చిన్న చిన్న వస్తువులు కొనుక్కుంటే చాలు. ఇవి ఉన్నాయి కదా, నెక్స్ట్ మంత్ ఇవి అడ్జస్ట్ అయిపోతాయి. ఇలాంటప్పుడు మనం ఏం చేయాలంటే ఆ మనీని తీసి మన సేవింగ్స్లో వేసుకోవాలి. ఇప్పుడు కొన్ని వస్తువులు లేవనుకున్నా, ఏం లేవు చూసి నోట్ చేసుకొని అవి మాత్రం లిస్ట్ వేసిస్తే ఇప్పుడు టూ థౌజండ్ తీసి పెట్టుకుంటున్నాం ఎవ్రీ మంత్కి మనం. నాకు చెప్తున్నానండి, ఇంతకుముందు థౌజండే తీసేదాన్ని, ఇప్పుడు two thousand thousand five hundred two thousand అయిపోయింది. టూ థౌజండ్ నా బడ్జెట్. నేను లిస్ట్ వేస్తాను, పోగా మిగిలింది వచ్చి సేవింగ్స్లో వేసేస్తాను. ఇలానే మీరు కూడా వస్తువులు ఉంటే చూసి ఏవేవి ఉన్నాయి వాటిని తగ్గించుకొని లిస్ట్ వేసుకున్నట్లయితే కొంత అమౌంట్ మీకు సేవ్ అవుతుంది. మనం ఇలా చూసి అన్నిట్లో జాగ్రత్త చేసినట్లయితే, కొంతమంది ఉండగానే మళ్ళీ తెప్పిస్తారు, అది పురుగు పట్టిపోయిద్ది. ఎక్కువ ఎక్కువ తెప్పించుకోకూడదండి, పురుగు పట్టిపోయిద్ది. ఎందుకంటే ఇప్పుడు వింటర్ సీజన్ కదా, పెద్ద బాగుండదు, వస్తువులు పారేస్తూ ఉంటారు. అలా పారేయకుండా జాగ్రత్తగా, జాగ్రత్త అంటే అదేనండి, తినకుండా కొంచెం కొంచెం తెచ్చుకోవటం కాదు జాగ్రత్త అంటే. చూసి ఏ వస్తువులు పాడైపోతాయి అవి ఎక్కువ కొనకుండా తగినంత తెచ్చుకొని వాడుకోవడం వలన మనకి money సేవ్ అవుద్ది. అలానే లాస్ట్ మంత్ కొన్ని గ్రాసరీస్ ఉన్నాయి అనుకోండి, అవి తగ్గించుకొని ఇప్పుడు పావు కేజీ ఉంటే ఇంతకుముందు వీడియోలోనే చెప్పాను మీకు ఎంత కావాలో అంత తెచ్చుకోండి, అర కేజీ ఉంటే ఇంకెంత కావాలో తెచ్చుకుంటే ఆ money మీకు సేవ్ అయింది. ఇలా పెట్టుకున్నట్లయితే ఇలానే లేడీస్ ప్లాన్ చేసుకొని జాగ్రత్త చేసుకోవాలండి. ఇదేనండి నా three months Savings. ఇలానే చేసుకుంటూ ఉంటాను నేను. మీకు కూడా ఇది యూస్ఫుల్గా ఉంటుంది అనుకుంటున్నాను. జాగ్రత్త చేసుకోండి, మనీని వేస్ట్ చేయకండి. ఇలా జాగ్రత్త చేసిన మనీని మంచిగా ఇన్వెస్ట్ చేసుకోండి. లేకపోతే కొన్ని స్కీమ్స్ కూడా ఉన్నాయి, మంచి మంచి స్కీమ్స్, అందులోనే వేసుకోండి. ఆర్డీలో వేద్దామంటే ఎవ్రీ మంత్ నాకు ఒకే అమౌంట్ రాదు, ఒక నెల ఎక్కువ వస్తుంది, ఒక నెల తక్కువ వస్తుంది, ఇంటి పరిస్థితులను బట్టి ఉంటుంది కదా. అందువలన మనం ఆర్డీ వేయడం కుదరదు. ఇలా దాచిపెట్టుకోండి. ఉండి అంటే ఓపెన్ ఉండిగా పెట్టుకోకండి. లేదంటారా ఇలా త్రీ మంత్స్కి ఒకసారి కాయిన్స్ కొనుక్కోవాలంటే ఏదన్నా డబ్బీలో జాగ్రత్త చేసుకోండి. అందులో పెట్టింది మర్చిపోవాలి, తీయకూడదు. కష్టపడి సేవ్ చేసింది ఏమన్నా చూసి అట్రాక్ట్ అయ్యి వాటిని కొనటానికి యూజ్ చేయకూడదు. ఇలా చేశారంటే కాయిన్స్ వస్తుంది. సిల్వర్ కావాలంటే సిల్వర్ కొనుక్కోవచ్చు. సిల్వర్ మాత్రం ఏం తక్కువ అమ్ముతుందండి, ఎయిటీ రూపీస్ పైన అయిపోయింది కదా. అందుకని ఇలా మనకు లాభాలు తెచ్చే వాటిలో మనం మనీని ఖర్చు పెట్టాలి. అనవసరమైన వస్తువులు అస్సలు అంటే అస్సలు కొనకండి, సరేనా? రేపు ఇంకొక వీడియో వస్తుందండి, మంచి వీడియో. రేపంటే రేపు రాదు, థర్స్డే వస్తుంది. అది కూడా మంచి వీడియో. మీకు అందరికీ <clears throat> useful అయిన వీడియోసే నేను పెడతాను. ఇలా నాలుగు విషయాలు చెప్పడం వలన మంచిగా యూజ్ అవుతుందని చాలామంది చెప్తున్నారండి. ఊరికే money అంటే ఈరోజు ఇంత రేపు ఇంత అలా కాకుండా ఇలా అన్ని విషయాలు తెలియజేయడం వలన తెలియని వాళ్ళు కూడా తెలుసుకొని సేవింగ్స్ చేసుకుంటున్నారు, జాగ్రత్త పడుతున్నారు. చాలామంది చెప్తున్నారు మాకు చాలా యూస్ఫుల్గా ఉందండి, చాలా thanks అండి. ఇంకా మంచి మంచి విషయాల్ని చెప్తూ ఎలా సేవ్ చేసుకోవాలని చెప్తాను. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సపోర్ట్ చేయండి. తొందరలో టెన్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అన్నా అవ్వాలి అనుకుంటున్నాను. సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.